Hi friends, welcome to my channel. ఆనందికి విడాకులు ఇచ్చి తనని పెళ్లి చేసుకోమన్న అలేఖ్యని చంప పగలగొట్టి ఆనంది నా ప్రాణం అంటూ షాకిచ్చిన ఆదిత్య, నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మొత్తానికి జీవన అయితే ఆదిత్య అలేఖ్యల ప్రేమ గురించి తెలుసుకుంటుంది. ప్రేమ గురించి తెలుసుకోవడమే కాదు, వాళ్ళు ప్రేమించుకున్నప్పుడు దిగిన ఫోటోలు అన్నీ కూడా జీవన దగ్గర అయితే ఉంటాయి. అవి చూసి ఇంకా జీవన అయితే ఈ కుట్టి జీవితాన్ని నాశనం చేయడానికి నాకు ఒక మంచి ఆయుధం దొరికింది, ఈ కుట్టిని నేను వదిలిపెట్టను, ఈ కుట్టికి నేనేంటో చూపిస్తాను అని అంటూ జీవన అయితే ఇక రెచ్చిపోతూ ఉంటుంది. ఈలోగా ఆదిత్య ఇక చీరలు కట్టుకుంటున్న అలేఖ్యకి డ్రెస్సులు అయితే తీసుకొస్తాడు. ఆ డ్రెస్సులు వేసుకొని ఎంతో మురిసిపోతూ ఉంటుంది. అప్పుడే ఇక అంటూ ఉంటుంది జీవన అయితే, ఇలా పర్ఫెక్ట్గా సరిపోయే డ్రెస్సు తీసుకువచ్చారంటే ఎవరైనా అయితే వాళ్ళ గర్ల్ ఫ్రెండ్కో లేకపోతే భార్యకో తీసుకొస్తారు. అంటే ఇప్పుడు ఈ దివ్య బావగారి గర్ల్ ఫ్రెండ్ అనమాట అని అంటూ ఉంటుంది జీవన. అప్పుడే ఇక అది విని అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక సునంద అయితే, నీకు నోటికొచ్చినట్లు మాట్లాడడం బాగా అలవాటైపోయింది, ఇంకోసారి ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడావంటే నీ పళ్ళు రాలగొడతాను అని అంటూ సునంద అయితే తిడుతూ ఉంటుంది జీవనని. అప్పుడే ఇక ఆనంది అయితే, అత్తయ్య గారు తనేదో తెలిసి తెలియకుండా అందలేండి అని అంటూ ఉంటుంది ఆనంది. అప్పుడే ఇక తరువాత ఇక తెలుసన్నా తెలియకన్నా అది నిజమే కుట్టి, నీ జీవితంలోకి నీ సవతి మొదలైపోయింది, నీ సవతి వచ్చేసింది అని అనుకుంటూ ఉంటుంది జీవన అయితే. ఈలోగా పద్మమ్మ అయితే వస్తుంది. ఇక పద్మమ్మ వచ్చిన తర్వాత అప్పుడే ఇక పద్మమ్మని చూసి దివ్య అయితే పెద్దమ్మ ఎప్పుడొచ్చావని అడుగుతూ ఉంటుంది. ఇక దివ్యని పైకి కిందకి చూసిన పద్మమ్మ, సీనుగాడు చెప్పింది నిజమే, ఇక్కడికి వచ్చాక దివ్యలో చాలా మార్పు వచ్చింది, రా బిడ్డ ఇంటికి పోదాం అని అంటూ ఉంటుంది పద్మమ్మ. అప్పుడే ఇక అది విని ఒక్కసారి దివ్య షాక్ అయిపోతూ ఉంటుంది. నేను ఇక్కడే ఉంటాను పెద్దమ్మ, అక్క ఉంది కదా అని అంటూ ఉంటుంది దివ్య. అప్పుడే ఇక్కడ చాలా రోజుల నుంచి ఉంటున్నావు కదా బిడ్డ, ఇక్కడ నువ్వు ఉండకూడదు, పద వెళ్దాం అని అంటూ ఉంటే, అదేంటి పద్మమ్మ తనని ఎందుకు మీ ఇంటికి తీసుకువెళ్తున్నావు అని జీవన అంటూ ఉంటుంది. అదేంటమ్మా, తను నా చెల్లెలు కూతురు, మా ఇంటికాడే కదా ఉండాలి, ఇక్కడెందుకు, ఇక్కడ ఇన్ని రోజులు ఉంది కదా, ఇప్పుడు ఇంటికి తీసుకువెళ్ళిపోతున్నాను అని అంటూ ఉంటే, మీ చెల్లెల కూతురా ఇంకా నా దగ్గర ఎందుకు నిజాన్ని దాచిపెడుతున్నారు, దివ్యని యాక్సిడెంట్ చేసింది మా అత్తయ్య గారు కదా, అందుకని దివ్య గతాన్ని మర్చిపోయింది, గతాన్ని మర్చిపోయిన దివ్యని మీ ఇంట్లో మీ చెల్లెలు కూతురుగా నువ్వు ఉంచుకుంటున్నావు అంతే కదా అని అంటూ ఉంటుంది జీవన.
అది విని ఒక్కసారి సునంద అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఈ విషయాలు నీకెలా తెలుసు అని అడుగుతూ ఉంటే, ఈ విషయాలే కాదు, నాకు చాలా విషయాలే తెలుసు అని జీవన అయితే అంటూ ఉంటుంది. అప్పుడే పద్మమ్మ అయితే, ఏది ఏమైనా సరే తను ఇప్పుడు మా ఇంటి దగ్గరే ఉంటుంది, రా బిడ్డ పోదాం అని అంటూ ఉంటుంది. పద్మమ్మ అయితే అప్పుడే దివ్య, అక్క ఇంకొన్ని రోజులు నేను ఇక్కడే ఉంటాను అని అంటూ ఉంటే, అమ్మా దివ్య కొన్ని రోజులు ఇక్కడే ఉంటానని చెప్తుంది కదా, తను రేపు వస్తుందిలే, రేపు వచ్చి తనని తీసుకువెళ్ళు అని అంటూ ఉంటుంది. ఆనంది అయితే అది కాదు బిడ్డ అని అనగానే, అత్తయ్య గారు రేపొచ్చి దివ్యని తీసుకువెళ్ళండి అని అంటూ ఉంటాడు ఆదిత్య కూడా. సరేనని పద్మమ్మ వెళ్ళిపోతుంది. తరువాత ఇక దివ్య అయితే ఆనందిని భార్యగా ఒప్పుకోకుండా, ఆదిత్య ఇంకా నన్ను ప్రేమిస్తున్నాడు, ఇంకా నేను గతం మర్చిపోయినట్టు ఎందుకు ప్రవర్తించడం లేదు, నేను ఇక ఆదిత్యకి నిజం చెప్పేస్తాను అని అంటూ ఆదిత్య దగ్గరికి అయితే వెళ్తుంది దివ్య. ఇక ఆదిత్య దగ్గరికి వెళ్ళి దివ్య అయితే అంటూ ఉంటుంది, ఆదిత్య నేను అలేఖ్యని, నాకు గతం గుర్తుకు వచ్చింది, హాస్పిటల్లోనే నేను నిన్ను చూశాను, నువ్వు ఆనంది అక్క భర్తవని ఇద్దరు పెళ్లి చేసుకున్నారని తెలిసి మౌనంగా ఉన్నాను అని అంటూ నిజాన్ని చెప్పేస్తుంది. అప్పుడే అది విని ఆదిత్య అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. నీకు గతం గుర్తుకు వచ్చిందా, మరి గతం గుర్తుకు రానట్టు ఎందుకు ప్రవర్తిస్తున్నావు అని అడుగుతూ ఉంటే, నా జీవితాన్ని నా ప్రాణాన్ని కాపాడిన అక్క కోసం నేను ఇన్ని రోజులు గతం మర్చిపోయినట్టు ప్రవర్తిస్తున్నాను అని అంటూ ఉంటుంది అలేఖ్య అయితే. ఇంతలో అక్కడికి ఆనంది అయితే వస్తుంది. ఏంటి నీకు గతం గుర్తుకు వచ్చిందా, గుర్తుకు రానట్టు నటిస్తున్నావా, ఎందుకు నటిస్తున్నావు, నీ అసలు పేరేంటి అని ఆనంది అడుగుతూ ఉంటుంది. ఇక అందరూ కూడా వస్తారు. వచ్చిన తరువాత ఏమైందా అది అని అడుగుతూ ఉంటుంది సునంద. అత్తయ్య గారు, దివ్యకి గతం గుర్తుకు వచ్చేసింది, కానీ తను ఎందుకో గుర్తుకు రానట్టు నటిస్తుంది అని అంటూ ఉంటుంది ఆనంది. అప్పుడే అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది సునంద అయితే. నీకు గతం గుర్తుకు వచ్చిందా అని అనగానే, అవును నాకు గతం గుర్తుకు వచ్చింది, కానీ ఆనంది అక్క కోసం ఎన్ని రోజులు గతం మర్చిపోయినట్టు నటిస్తున్నాను, కానీ ఇప్పుడు ఎందుకు నిజాన్ని బయట పెట్టానంటే నేను ఆదిత్య ప్రేమించుకున్న విషయం అక్కకి తెలీదు, కానీ ఆదిత్య ఇప్పటికీ కూడా నన్నే ప్రేమిస్తున్నాడు, అందుకే ఆనంది అక్కని భార్యగా ఒప్పుకోలేకపోయాడు, తనతో దగ్గర కాలేకపోయాడు అని అంటూ ఉంటుంది అలేఖ్య అయితే. అప్పుడే జీవన అయితే, అవును అలేఖ్య నువ్వు చెప్పింది నిజమే, మా బావగారు నిన్ను ఇప్పటికీ కూడా ప్రేమిస్తున్నారు, తన డైరీలో నీ ఫోటో ఉంది, అలాగే తను ల్యాప్టాప్లో కూడా నీ ఫోటోలు ఉన్నాయి అని అంటూ ఉంటుంది జీవన. తన డైరీలో ల్యాప్టాప్లో ఫోటోలు ఉన్నాయని నీకెలా తెలుసు? వాళ్ళ గదిలోకి రహస్యంగా వెళ్ళి ఇవన్నీ నువ్వు చూస్తున్నావా అంటూ సునంద జీవన చెంప పగలగొడుతుంది. అప్పుడే ఇక ఆనంది అయితే ఆపండి, అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని అంటూ గట్టిగా అరుస్తుంది ఆనంది. అప్పుడే ఇక ఆదిత్య అయితే నన్ను క్షమించు ఆనంది, ఈ విషయం నీకు ముందుగానే చెప్పి ఉండాల్సింది, కానీ నేను చెప్పకుండా తప్పు చేశాను. తను దివ్య కాదు, తన పేరు అలేఖ్య. మేమిద్దరం కాలేజీ డేస్ నుంచి ప్రేమించుకున్నాము. ఒకరంటే ఒకరికి ప్రాణం. పెళ్లి చేసుకోవడానికి పెళ్లి ముహూర్తాలు కూడా పెట్టించాము. కానీ ఇంతలో యాక్సిడెంట్ అయ్యి నా కాళ్ళు పోయాయి. కాళ్ళు పోయిన వాడితో నీ జీవితం సంతోషంగా ఉండదని అలేఖ్య తండ్రి అలేఖ్యని తీసుకొని వెళ్ళిపోయాడు. అలేఖ్యనే తలుచుకుంటూ బాధపడుతున్నానని, నా బాధ చూడలేని మా పేరెంట్స్ ఇద్దరూ కూడా అలేఖ్య అమెరికాకి వెళ్ళిపోయిందని, తను వేరే అబ్బాయిని పెళ్లి చేసుకొని తన జీవితాన్ని తను చూసుకుందని నాతో అబద్ధం చెప్పారు. అలా అబద్ధం చెప్పి నీతో పెళ్లి చేశారు అని అంటూ ఆదిత్య అయితే చెప్తూ ఉంటాడు. అప్పుడే ఇక అలేఖ్య అయితే ఎందుకు మా ఇద్దరిని ఇలా దూరం చేశారు మీరు అని అంటూ ఉంటే, మీ నాన్న మా అమ్మాయి మీ ఇంటి కోడలు అవ్వదు అని కరాఖండిగా చెప్పి కాళ్ళు పోయిన నా కొడుకు గురించి అవమానంగా మాట్లాడుతూ ఉంటే ఇంకేం చేయమంటావు? జీవితాంతం నిన్నే తలుచుకుంటూ ఒంటరిగా నా కొడుకుని కుమిలిపోమంటావా అని అడుగుతూ ఉంటుంది సునంద. రే ఆది, ఇప్పుడు నీ జీవితంలో ఉన్నది నీ భార్యగా జీవితాంతం నీతో జీవితాన్ని పంచుకునేది ఆనంది మాత్రమే అని అంటూ ఉంటుంది సునంద. అప్పుడే ఇక ఆనంది అయితే చెప్పండి ఆదిత్య గారు, మీ మనసులో ఇప్పటికీ కూడా అలేఖ్యనే ఉందా అని అడుగుతూ ఉంటుంది ఆనంది. చెప్పు ఆది, నేను నీ మనసులో ఉన్నాను కదా అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆదిత్య అయితే ఇక దగ్గరికి వస్తాడు. ఆనంది దగ్గరికి వచ్చి, లేదు ఆనంది, నా మనస వాచ కర్మన నిన్నే భార్యగా అనుకున్నాను. నువ్వు లేనిదే నీ జీవితాన్ని నేను ఊహించుకోలేను. నేను ఎప్పుడైతే నా మనసు నీకు దగ్గరైందో అప్పుడే అలేఖ్యని నా మనసులోంచి తీసేశాను. ఇప్పుడు నా మనసంతా నువ్వే ఉన్నావు తప్ప అలేఖ్య లేదు. నాకు అలేఖ్య ఇప్పుడు ఒక పరాయి అమ్మాయిలాగే కనిపిస్తుంది తప్ప ప్రేమించిన అమ్మాయిలా కనిపించడం లేదు అని అంటూ ఆదిత్య అయితే ఆనంది మనసు ఆనంది మీద ఉన్న ప్రేమని బయట పెడతాడు అలేఖ్య ముందు. అప్పుడే ఇక అలేఖ్య అది విని, ఏంటి ఆదిత్య, ఎందుకు నువ్వు అబద్ధం చెప్తున్నావు? మరి ఇన్ని రోజులు ఎందుకు ఆనందికి దూరంగా ఉన్నావు అని అంటూ ఉంటే ఆనంది జీవితాన్ని నాశనం చెయ్యలేక కాళ్ళు పోయినా నాతో ఆనంది కూడా సంతోషంగా ఉండదని తన చేత అగ్రిమెంట్ రాయించుకొని దూరం అవ్వాలనుకున్నాను. కానీ ఆనంది నాకు ప్రాణాన్ని పోసింది, జీవితాన్ని ఇచ్చింది అని అంటూ ఉంటే, మరి నీకోసం ఎదురు చూస్తున్న నా పరిస్థితి ఏంటి అని అంటూ ఉంటుంది అలేఖ్య. నన్ను క్షమించలేఖ్య, ప్రేమించుకున్న వాళ్ళందరూ పెళ్లి చేసుకోవాలని లేదు కదా, ఇక మన ప్రేమ కూడా అంతే అని అంటూ ఉంటాడు. ఆనందికి విడాకులు ఇచ్చేసి నన్ను పెళ్లి చేసుకో ఆదిత్య అని అంటూ ఉంటుంది అలేఖ్య. ఇక ఆ మాట విని వెంటనే ఆనందిని జన్మలో వదిలిపెట్టను అంటూ అలేఖ్య చెంప పగలగొట్టి సమాధానం చెప్తాడు ఆదిత్య. అయితే చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.